హలో అండి, లాస్ట్ వీడియోలో లైక్ చేయమని చెప్పగానే లైక్ చేసిన అందరికీ కూడా చాలా చాలా thank you అండి. ఇంకా ఈ వీడియోలో ఆ ప్యాచ్ని కవర్ చేయడానికి ఫ్యాబ్రిక్ పెయింట్ వేద్దామని డిసైడ్ అయ్యాను. సో ఇంకా నేను డిజైన్ అయితే అలా డ్రా చేస్తున్నాను. నేను డిజైన్ డ్రా చేస్తూ వీడియో తీస్తుంటే డిజైన్ ఒకవైపు, వీడియో ఒకవైపు అయ్యింది. వీడియో తీస్తుంటే డ్రాయింగ్ చేయరాట్లేదు, డ్రాయింగ్ చేస్తుంటే వీడియో తీయరాట్లేదు. Even though I tried. ఇంకా ఇలాగా ఫ్లవర్స్తో చిన్న చిన్న లీవ్స్ బ్రాంచెస్తో ఇంకా మొత్తం ప్యాచ్ కవర్ చేయాలి అని అనుకున్నాను. ఇలా డ్రాయింగ్ అయితే ఫ్రీ హ్యాండ్తో వేశాను. కాకపోతే నాకు ఇది పెద్దగా సాటిస్ఫాక్షన్ అనిపించలేదు. ఇంకొక ఇది డిజైన్, ఇది కాకుండా ఇంకొక డిజైన్ డ్రా చేశాను. ఇది అంటే ఇది కంప్లీట్గా నాకు ఆ ప్యాచ్ను కవర్ చేస్తుంది అని అనిపించింది. ఇది డ్రా చేస్తున్నప్పుడు వీడియో తీయలేదు, ఎందుకంటే రెండు ఎట్ ఏ టైం సైమల్టేనియస్గా చేస్తే కరెక్ట్గా రాలేదు అనిపించింది. ఈ డిజైన్ని నేను నెక్స్ట్ ప్యాచ్ పైన ఎలా వేశాను, ఎలా పెయింట్.